డబ్బులు పెట్టి మేము డేటా కొనుక్కుంటాం, డబ్బులు పెట్టి మేము డబ్బులు పెట్టి డేటా కొనుక్కొని వ్యూస్ మేమే చూస్తాం. కానీ డబ్బులు మాత్రం మీకు వస్తాయి. ఒకరేమో ఇల్లు కట్టుకుంటున్నారు మన వ్యూస్ చూసి, ఒకరేమో మాకు డబ్బులు చూడండి, మా కట్టలు చూడండి, మమ్మల్ని చూడండి అంటారు. అవన్నీ ఆయన నుంచి వచ్చినాయి? చూసిన వాళ్ళ వ్యూయర్స్ నుంచే కదా, వ్యూయర్స్ నుంచి నుంచే వచ్చినాయి. మళ్ళీ వీళ్ళు ఏమన్నా కామెంట్ పెడితే మా మీద నెగిటివ్ కామెంట్ పెట్టారు అనుకుంటా మొదలు పెడతారు పోలో అనుకుంటా. అట్లెట్లా పెడతారు? డబ్బులేమో బోల్డ్ అంతా మిమ్మల్ని పైకెక్కిస్తున్నాం మేము వ్యూయర్స్వి. అసలు వ్యూయర్స్ అనేది ఒక పెద్ద సంఘం ఉండాల. ఆ సంఘంలో ఎవరు ఏంది అనేది ఎవరైనా మన మీద స్ట్రైక్ లేచినా మనల్ని పిచ్చి పిచ్చిగా వ్యూయర్స్ని ఏమన్నా అన్నా కూడా ఎందుకు ఊరుకోవాలి? మా మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. మేము ఏ దరిద్రం వేసినా చూడండి, ఒకడేమో అన్ని కథలు చెప్పుకుంటే అబద్ధం కథలు చెప్తే చూడండి చూడండి అంటే జనాలు కూడా చూస్తూనే ఉన్నారు. ఓ వన్ అది ఇది అనుకుంటా ఏంది వెయ్యి లైకులు రెండు వేల లైకులు వస్తున్నాయి. ఇంకా ఇంకొక ఆమె పొట్టి డ్రెస్ వేసుకొని అరవై ఏండ్ల డెబ్బై ఏండ్ల ముసలిది డెబ్బై ఏండ్ల ముసలిది ఆ పొట్టి డ్రెస్ వేసుకొని నేను బక్కగా అంటే బక్కగా అయినా అది దాని చట్టం ఎట్లుంది? చట్టం అంటే పెర్రలు, అది ఎట్లున్నాయి ఆమెయి? ఆ గిత్త గిత్త డ్రెస్ వేసుకున్నా కూడా టిక్ టిక్ అని నడుస్తుంటే ఎట్లున్నాయి? ఎవరు వేసుకోలే ఇంతవరకు ప్రపంచంలో. ఆ ఒక్కటే వేసుకున్నా అది ఆ డ్రెస్సులు, ఆ ఒక్కటే వేసుకున్నట్టుగా ఆ డ్రెస్సులు వేసుకుని ఇంత పెద్ద ఇంతంత ఏంది మోకాళ్ళ పైకి డ్రెస్సులు వేసుకుని ఏయ్ మీరు మాకు బ్యాడ్ కామెంట్స్ పెడితే మేము స్ట్రైకులు పెడతామంటుంది. ఏం స్ట్రైకులు? ఆమె ఏమందగత్తని ఏదో పందికున్నట్టు రంగు, తెల్ల రంగు ఉంది, పల్ల రంగుగా. తర్వాత ఆమె ముక్కు ఎట్లుంది? సడి ముక్కు ఇట్ట పెట్టుంది, మూతి కూడా ఇట్ట పొడుగ్గుంది. ఏమందం? నేను అందంగా ఉన్నాను. మళ్ళీ అవి కూడా ఏది జడలు, అవి కూడా షో ఆఫ్ జడలు, ఏంటి అది కూడా ఆర్టిఫిషియల్, అదంటే ఆర్టిఫిషియలే కదా. ఆర్టిఫిషియల్ జడలు పెట్టుకొని చూడండి నా అదేంటి ఆ జుట్టు ఆర్టిఫిషియల్గా పెట్టుకొని నేను చూడండి ఆర్టిఫిషియల్ జుట్టు పెట్టుకున్నట్టే ఎవరికి పెట్టుకోవటం రాదా? నీకు ఒక్కదానికి పెట్టుకోవటం వచ్చా? నేను పెట్టుకున్నాను దాన్ని ఇట్టని అట్టని దాన్ని ముందుకని వెనక్కని దాన్ని ఇట్టెట్ట ఓ ఉంగరాలు తిప్పి ఏందా వేషం ఆ వేషం ఆ వయసులో ఆమెకి. నేను సన్నగా ఎవరిని వేషాలన్నీ వేసి అవన్నీ వేసుకొని ఎవరిని ఇంప్రెస్ చేస్తానికి? సరే మొగుడు ఉన్నాడు, మొగుడు ఉంటే మొగుడుని ఇంప్రెస్ చేసుకుంటుంది, అంతేగాని బయట అందరికి మంది అందరికీ నేను అందగత్తె నేను చూపించుకుంటే ఏమొస్తుంది? మంది అందరికీ ఓకే, అందరికీ నేను అందగత్తని అయితే ఆమెకి ఏమొస్తుంది? ఆమె అందంతో ఎవరికైనా పనా? ఇంకా ఉంటారులేండి కొంతమంది మగోళ్ళు ఆమె ఏందో అంటానికి. ఆమె దెబ్బ ఆమె రంగు ఉంది అంతే. ఎవరు నేను మాట్లాడేది పెరుగు పచ్చడికి. ఆమె మొహం ఆమె ఫీచర్స్ ఏమన్నా బాగున్నాయా? ఆ రంగు ఒక్కటే ఉంది కానీ ఆమె ఫీచర్స్ ఏమన్నా ఉందా? ఆ దెబ్బ ముక్కు ఎట్లుంది ఆమె ముక్కు?
దానికి ఓ నేను ఇట్ట అని ఒక గంగిరెద్దులాగా వేషం వేసుకుంటారు అప్పుడప్పుడు. ఆ గంగిరెద్దులాగా ఏషాలు వేసుకొని మాకే వేసు వేసుకోవడం వచ్చంటే వేరే వాళ్ళు తయారు కాలేరా? వేరే వాళ్ళు ఆ మాత్రం కూరలు చేయలేదా? వేరే వాళ్ళు ఆ మాత్రం బువ్వ వండలేదా? వేరే వాళ్ళు ఆ మాత్రం <clears throat> లేకుండా అవన్నీ లేకుండానే ఆమె వచ్చి చెప్పాకనే అందరూ వండుకోవడం మొదలుపెట్టారా? బాంచత్ ఏందాయి ఎట్లా వేషాలు వేసుకొని ఇట్ట ఇట్ట అనుకుంటే ఇంకా సిగ్గుపడుతుంది. చేతులు తీసుకొచ్చి ఇట్లా పెట్టేసి ఓ అమ్మ నీ సిగ్గు శతక ఏందది? ఆ వయసులో ఆ వేషాలు. ఇంకా ఈ మొదలు పెడితే ఈడున్నాడు ఎవడు మన వెంకడు. ఈ వెంకడు కథలతోటే మొదలేస్తా ఉండు. వాళ్ళు అట్ట చేశారు, వీళ్ళు అట్ట చేశారు, ఇదిగోండి మేము పైసలు తెచ్చాం, మేము ఇది తెచ్చాం అనుకుంటా కండ్లన్నీ పైకి ఇట్లా ఎత్తేసి మాటలు చెప్పుకుంటా పైసలు తీసుకుంటా పైసలు సంపాదిస్తాడు. దానికి కూడా ఓ పోలో పోలో దయ్యకి ఆమెకి పోలో అనుకుంటా బయలుదేరారు. ఇంక ఈ పోలో వ్యూస్కి ఈ వ్యూయర్స్కి ఏం పని లేదా? వాళ్ళకి బుర్ర లేదా? అరే మా డేటా యూజ్ చేసుకొని వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు అనేది లేదా? డేటాకి మనమే పైసలు పెట్టుకోవాలా? అన్నిటికీ మనమే పైసలు పెట్టుకోవాలా? వ్యూస్ ఏమన్నా వ్యూవర్స్ ఏంది ఇట్లుంది అనగానే మీకు స్ట్రైక్లు వేస్తాం, మీరు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అంటే చూసిన వాళ్ళకి మైండ్లో ఏమి రాదా? ఇది ఇండియా, రైట్ టు స్పీచ్ అనేది ఒక ఫండమెంటల్ రైట్ అనేది ఉంది ఇండియాలో, తెలుసా? ఫ్రీడమ్ అనేది ఉంది ఇండియాలో, రైట్ టు స్పీక్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏ ఏషమన్నా వేసుకొని మా ముందుకు వచ్చేసి మేము తింగరంగానే ఎగురుతామంటే ఆ ఎగరటానికి బుర్ర ఉండదు, అందరు బుర్రతో ఉంటుంది కదా, ఆలోచిస్తారు కదా. మరి ఎట్లుంది ఏందని ఒక పందిలా కూర్చొని తింటా ఉంటే తినుకు తినుకుంటా ఆమెకు ఉండదు. అరే నా బో నాకు ఉప్పు తక్కువయింది, కారం తక్కువయిందని ఎందుకంటే ఆమె కూరల్లోనే ఆమె ఓ ఏంది మొన్న పరాటాలు అంట, ఓ నెయ్యి వేసి దాంట్లో అంట గీ వేసి ఇంకా ఏంది బటర్ వేసి చేసా అంటే ఎంత లావు అవుతారు? ఆమె వయసుకి ఆ కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువ అయ్యింది, అది ఏం హెల్తీ ఫుడ్? ఒక దాంట్లోనే ఇంక నేను మళ్ళీ డైటింగ్ కాబట్టి బాగా తింటున్నా అంటే ఆమె డైటింగా? నా ఐదు గుడ్లు తినటం డైటింగా? ముగ్గురు తల్లి పిల్లలు ఇద్దరు కూర్చొని తొమ్మిది గుడ్లు తింటంటే, తొమ్మిది గుడ్లు పెట్టుకొని తింటంటే అది డైటింగా? ఏమంటారు దాన్ని? ఇంకా మేము డైటింగ్ ఉన్నాం చూడండి, మేము ఇంత సన్నగా అయ్యామంటే నువ్వు సన్నగా అయితే మాకెందుకు, నువ్వు లావు అయితే మాకెందుకు? నువ్వు సన్నగా అయితే ఏమన్నా ఏంది మెరుపు తీగ రామ్మ అనగానే టిక్ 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 అని వచ్చేస్తావా? అమ్మ మెరుపు తీగ అనేది సినిమాలో ఉన్నది కదా, రామ్మ అనగానే ఇట్లా వచ్చి ఇట్ట కన్ ఇట్లా అయిపోతాడు, నేను కూడా మెరుపు తీగ టైపులో అనుకుంటున్నావా? ఏది చూస్తే ఇది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క గనులు ఉన్నారు, ఇక్కడ ఒక్కొక్కరు ఉన్నారు. ఈమెను ఎందుకు అంటున్నారు ఈ పెరుగు పచ్చడిని? ఇప్పుడు ఈ పెరుగు పచ్చడికి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆమె మొగుడు ఉన్నాడో లేడో తెలియదు. ఇక్కడ లల్లి అని వస్తుంది, ఆమె మంచిగానే ఉంటుంది.
ఆమె ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి ఆమెలాగా డ్రెస్ వేసుకొని తొడల్లాగా డ్రెస్లను అట్లా వేసుకొని ఉంటుంది. ఆమె అట్లా ఉండదు. ఇంకో ఈమె ఈమెను చూడండి, ఈమె కూడా ఇద్దరు పిల్లలు, ఆమె కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ ఆమె మామూలుగా మర్యాదగా ఉంటుంది, ఆమె ఒళ్ళు కనిపించదు. ఈమె ఒళ్ళు అయితే ఏమో నా ఒళ్ళంతా చూడన్నట్టు. ఇంకా అది కూడా ఎందుకు ఒక బికినీ వేసుకొని బయలుదేరు. బికినీ వేసుకుంటే ఇంకా తెల్ల ఒళ్ళు నాకు ఇంకా కనిపిస్తుంది చూడండి, నా పొట్ట ఎట్లుందో అనుకుంటా, నా పొట్ట ఎట్లుంది, నా ఇవన్నీ ఎట్లున్నాయి అని. ఆ మెడ కూడా ఎట్లా జాకెట్ వేస్తే ఆ మెడ అసలుకి సగం ఒళ్ళు కనిపిస్తుంది వెనకంతా, ఆ జాకెట్లో సగం ఒళ్ళు కనిపిస్తుంది, చీర కట్టుకుంటే సగం పెర్రలు సగం పొట్ట కనిపిస్తుంది, పెర్రలు అంటున్నా. నా పొట్ట చూడండి తెల్లగా ఉందంటే అవన్నీ దేనికి, ఎవరిని టెంప్ట్ చేస్తానికి? నేను ఇంకా పతివ్రతని, మహాపతివ్రతని, నేను నా అంత పతివ్రత ఎవరూ లేరంటే ఎవరిని టెంప్ట్ చేయాలని, ఎంతమంది మొగోళ్ళని టెంప్ట్ చేయాలని? అవన్నీ చూపించుకుంటా నడవలు గిడ గిడములు అని అన్నీ చూపించుకుంటా నేను ఏందో చూడండి అనేస్తే ఇది టెంప్టింగే. టెంప్టింగ్ కాకపోతే ఇంకెవరినో మొగోళ్ళని టెంప్ట్ చేయాలనే ఉంటుంది. ఓకే, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, పిచ్చికి మాట్లాడుతున్నారు అంటే మేము రాబర్ట్స్ కాదు కదా, ఏదో ఇట్నే చూసి ఇట్నే ఉండిపోతానికి బ్రెయిన్ ఉంటుంది, ఆలోచిస్తాం. ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఆమెకి నడువు అంత చూపించుకోవాలని ఉంది, ఆమెకు పిల్లలు ఉన్నారు, ఆమెకు పెళ్లి చేయాల్సిన ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎదిగి ఉన్న పిల్లలు, ఆమెకు ఆ వయసులో ఎందుకు ఆ నడువులన్నీ చూయించుకొని ఆ కాళ్ళన్నీ చూయించుకొని శివ యంగ్ నేను ఏదో ఉంటే సరే వెస్ట్రన్ వేర్ వేసుకోవచ్చు, అది తప్పు కాదు. కానీ ఒక దాంట్లో చూసా ఎక్స్లేటర్ మీద ఆమె పైనుంచి వస్తుంటే ఆమె కంటే చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు మంచిగా ప్యాంట్ షర్ట్ వేసుకొని వాళ్ళు మొత్తం కవర్ చేసుకొని ఉన్నారు. ఈమె ఈ తట్టెంలాగా ఆ కాళ్ళన్నీ కనిపించుకుంటా మోకాళ్ళ వరకు అది వేసుకొని ఏందది ఆ హిప్ ఎట్లా కనిపిస్తుంది ఆమెది, అవన్నీ వేసుకొని నేను సన్నగా అయిపోయానంగా అట్లాంటి వేషం వేసుకోవాలి, ఇంకా సన్నగా అయిపోయింది కదా బ్రా వేసుకో ఆంటీ, బ్రాను ఇది వేసుకో, బికినీ బికినీ వేసుకొని స్టార్ట్ చేయి, హే సీ my చూడండి నా నడుము చూడు, మొత్తం చూపిస్తావు కదా, నీ నడుము కనిపిస్తుంది, నీది మొత్తం బాడీ కనిపిస్తుంది, తెల్లగా ఉన్నాను చూపించుకోదలుచుకున్నావు, సో తెల్లగా కనిపిస్తుంది. నీకంటే నీ కూతురు ఉంది కదా, నువ్వు నల్లగా ఉందనుకుంటావు, ఆ పిల్ల పెద్ద, ఆమె మొహంలో చాలా కళ ఉంది, నీ చిన్న కూతురు కంటే నీ ఆ పెద్ద కూతురు మెడలో చా మొహంలో చాలా కళ కనిపిస్తుంది ఆ పిల్ల. నీ మొహం నువ్వు ఒట్టి తెల్లకి గోడకి సున్నం వేసినట్టుగా అనిపిస్తావు అంతేగాని అట్లాంటి దాన్ని ఇంకా ఏం చెప్పాలనో ఆమె గురించి ఏం మాట్లాడినా. ఇంకొక ఆమె ఉంది, ఆమె ముసలామె, ఆమె కూడా ఆమె వేసుకోవచ్చు, ఆమె చెడ్డీలు గిడ్డీలు వేస్తుంది కానీ ఏం ఆమె వయసు ఇంకా అయిపోయింది ఆమె జీవితం. కాకపోతే ఏందో అలా ఏందో ఆమె వేషం ఆమె ఏమైపోతున్నారు, ఎందుకు ఈ యూట్యూబ్లో అంత ఎక్స్పోజింగ్ చేసి ఒళ్ళు కనిపించుకొని డబ్బులు సంపాదించుకోవాల్సినంత అవసరం ఉందా వీళ్ళకి? ఒళ్ళు కనిపించుకొని ప్రతి ఒక్క అవయవం కనిపించుకుంటా డబ్బులు సంపాదిస్తానికి ఇంకా ఏందో ఇది. మళ్ళీ మేము మేము ఫ్యామిలీ లేడీస్, మేము అది ఇది అని ఏందేందో మాట్లాడతారు.
కొంతమంది ఏ మీ కంటెంట్ లేదు, మీ కంటెంట్ మీరు వాళ్ళని అంటే వాళ్ళు ఇస్తున్నారు, మాట్లాడమన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు. వేరే వాళ్ళ గురించి మాట్లాడట్లే కదా, ఓన్లీ కొంతమంది గురించి ఎందుకు మాట్లాడుతున్నాం? ఉట్టి కొంతమంది గురించే మాట్లాడుతున్నాం, అందరి గురించి మాట్లాడట్లే కదా యూట్యూబ్లో. ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నారు కంటెంట్. సరే, ఎంకడు ఉన్నాడు, ఎంకడు భార్య ఏమీ చూపించదు, ఓన్లీ కళ్ళు నులుపుకుంటుంది అంతవరకే. కానీ ఎంకడు భార్య ఏమీ చూపించదు. వల్గార్ ఎక్స్పోజింగ్ అనేది వెంకట భార్య చెయ్యదు. ఏదో ఎంకడే కథలు చెప్తా ఉంటే ఆ కథలకి కోపం వస్తుంది, కానీ ఎంకడ భార్య ఆ ఎక్స్పోజింగ్ ఉండదు. కాకపోతే ఇంక ఈ కథలు ఇవన్నీ కమాషలు ఇవే చెప్తా ఉంటారు. ఈ కథలు వినుకుంటూ జీవితం పోతుంటుంది. అది ఎంకడి లైఫ్. ఆ ఎంకడి లైఫ్ తోటి కాకుండా చూస్తే ఈ పెరుగు పచ్చడి చూస్తే అమ్మ ఆమె అయితే టూ మచ్. ఆమె ఆమె వేషం, ఆమె కథ. పెరుగు పచ్చడి చూస్తే ఆమె దేనికన్నా డబ్బుల కోసం ఇదైపోయినట్టుంది. అంత ప్రమోషన్స్ మీదనే డబ్బులు వచ్చేసినాయి ఆమెకి బాగా. అందరు వ్యూస్, ఫస్ట్ వ్యూస్ ఎక్కువనే చూశారు, వ్యూయర్స్ తోటి ప్రమోషన్స్ మొదలైనవి. ఇంకా ప్రమోషన్స్ తోటి పైసలు బాగా వస్తున్నాయి. ఒక ఐదారు ఛానల్స్ పెట్టినట్టుంది.